నమస్తే, నేను మీ సతీష్. జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో మరొక కీలక పరిణామం చోటు చేసుకోబోతున్నట్లుగా అయితే నిన్న తెలంగాణ హైకోర్టులో జరిగినటువంటి విచారణను బట్టి అర్థమవుతా ఉంది. మరి ఏ రకమైనటువంటి పరిణామం, ఏమిటా కీలక పరిణామం చోటు చేసుకోబోతా ఉంది అంటే, ఇప్పటికే ఈ అక్రమాస్తుల కేసుకు సంబంధించి అందరికీ తెలిసిందే, 16 నెలలు జైల్లో ఉండి చిప్పకూడు తినొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మరి ఆయన ఒక్కడే జైలుకు వెళ్ళాడా అంటే లేదు. ఆయన A1గా వెళ్తే A2గా విజయసాయి రెడ్డి వెళ్ళారు, అలాగే నిమ్మగడ్డ ప్రసాద్, వీరితో పాటుగా ఎంతోమంది అధికారులు, అధికారులు. ప్రధానంగా చూస్తే ఐఏఎస్ శ్రీలక్ష్మి ఐఏఎస్ అధికారిని, ఆవిడ కూడా జైలుకి వెళ్ళొచ్చినటువంటి పరిస్థితి. ఇలాగ అనేక మంది జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుని ఆయన చేస్తున్నటువంటి అక్రమాల్లో, ఈ అవినీతిలో పాలు పంచుకున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా నిందారోపణలతోటి, అనేక అభియోగాలతోటి అవి నిరూపితమవుతూ వాళ్ళు జైళ్ళకు కూడా విచారణ నిమిత్తం వెళ్ళొచ్చినటువంటి పరిస్థితి చూసాం. అయితే ఈ కేసుకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి దాదాపు 12-13 ఏళ్లుగా ఈ కేసు నడుస్తూ ఉంది. ఈ కేసుకు సంబంధించి గడిచిన 10 ఏళ్ల పై నుంచి కూడా ఆయన బెయిల్ పైనే బయట ఉంటా వస్తూ ఉన్నాడు. అయితే ఇప్పుడు ఈ కేసులో మరొకసారి కదలిక వచ్చింది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో నెక్స్ట్ అరెస్ట్ కాబోతున్నటువంటి వ్యక్తి ఎవరు అంటే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి తోడల్లుడు, జగన్మోహన్ రెడ్డికి స్వయాన చిన్నాన్న, మాజీ టీటీడీ చైర్మన్, ప్రస్తుతం రాజ్యసభకు కూడా నామినేట్ చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జగన్మోహన్ రెడ్డి. ఆయనే yv subbareddy. yv subbareddy ఈ కేసులో ఆయనకున్నటువంటి సంబంధాలు ఏమిటి అనేటువంటిది కూడా ఒక్కసారి చూస్తే జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో ఈయన కూడా ఒక పాత్రధారుడే. కారణం ఏమిటి అంటే ఆ రోజున రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హిందూ హౌసింగ్ అనేటువంటి సంస్థకి, ఆ సంస్థ యజమాని అయినటువంటి ఇందు శ్యాంప్రసాద్ రెడ్డికి అనేక హౌసింగ్ ప్రాజెక్టులు రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వంలో ఇప్పించినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో ప్రధానంగా చూసుకుంటే ఏదైతే సిబిఐ విచారణలో కూడా బయటకు వచ్చినటువంటి అంశాలు ఏది, గచ్చిబౌలిలో 4.29 ఎకరాల భూమిని ఆయాచితంగా హిందూ హౌసింగ్కి అంటే ఇందు శ్యాంప్రసాద్ రెడ్డికి కట్టబెట్టారు. మరి ఆ కట్టబెట్టినటువంటి క్రమంలో హౌసింగ్ ఏవైతే ప్రాజెక్టులు ఉంటాయో ఈ హౌసింగ్ ప్రాజెక్టులు ఎవరికైనా ఇచ్చినప్పుడు వాటి నుంచి ప్రభుత్వానికి అంటే ప్రభుత్వ ఖజానాకి కూడా ఏమైనా కూడా లబ్ధి చేకూరాలి కదా. ప్రభుత్వ ఖజానాకి వాళ్ళు ఏది టెండర్లు పాడుకున్నప్పుడు వాళ్ళకి ఇచ్చేటువంటి నిబంధనల ప్రకారంగా వాళ్ళు కట్టాల్సినటువంటి ఏదైనా కూడా రుసుము అలాంటివి చెల్లింపులు ఏమైనా ఉండాలి కదా. కానీ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో జరిగినటువంటి ఈ అవినీతి అక్రమాల్లో ప్రధానంగా ఏదైతే yv subbareddy పాత్ర ఉన్నటువంటి హౌసింగ్ ప్రాజెక్టులలో, హౌసింగ్ స్కీముల్లో చూస్తే ఈ గచ్చిబౌలిలో జరిగినటువంటి హిందూ హౌసింగ్ దాంట్లో ప్రభుత్వానికి ఏ విధమైనటువంటి లబ్ధి చేకూరినటువంటి పరిస్థితి లేదు. కానీ ఆయాచితంగా లబ్ధి పొందినటువంటి వ్యక్తి ఎవరు అంటే yv subbareddy స్నేహితుడైనటువంటి ఇందు శ్యాంప్రసాద్ రెడ్డి, హిందూ హౌసింగ్ సంస్థ. ఎందుకంటే కేవలం గచ్చిబౌలిలోనే కాదు, గచ్చిబౌలితో పాటుగా కూకట్పల్లిలో అలాగే ఇంకా అనేక ప్రాంతాల్లో వందల ఎకరాల్లో భూముల్ని ఆ రోజున ఆయాచితంగా కట్టబెట్టారు వాళ్ళకి. ప్రధానంగా ఈ గచ్చిబౌలిలో ఇచ్చినటువంటి 4.29 ఎకరాల భూమిలో దాదాపు వందల సంఖ్యలో విల్లాలు కూడా ఏర్పాటు చేశారు. వాటిని కోటాను కోట్ల రూపాయలకి అమ్మేసుకున్నారు. అందులో నేరుగా 51% వాటాలు వైవి సుబ్బారెడ్డికి, ఆయన స్నేహితుడు కృష్ణప్రసాద్ అనేటువంటి వ్యక్తికి, వీళ్ళిద్దరికీ కూడా వచ్చినటువంటి పరిస్థితి. దాన్ని హిందూ హౌసింగ్ వాళ్ళు ఏదైతే ఒప్పంద పత్రాలు చేసుకున్నారో ఆ ఒప్పంద పత్రాలు కూడా సిబిఐ విచారణలో బయటకు వచ్చినాయి. ప్రధానంగా చూస్తే 51% వాటాలు వైవి సుబ్బారెడ్డికి, ఆయన స్నేహితుడికి, అందులో కూడా 50% వైవి సుబ్బారెడ్డికి, ఒకే ఒక్క శాతం కృష్ణప్రసాద్ అనేటువంటి వ్యక్తికి, 49% హిందూ హౌసింగ్ సంస్థకి, వీళ్ళకి ఈ విధంగా వాటాలు వచ్చేటట్లుగా దానికోసమే 4.29 ఎకరాల భూమిని గచ్చిబౌలిలో ఇప్పించారు, ఆయాచిత లబ్ధి చేకూర్చారు, దాని ద్వారా ప్రభుత్వానికి, ప్రభుత్వ ఖజానాకి గండి కొట్టారు. ఇది దీంట్లో రాజశేఖర్ రెడ్డిని ప్రభావితం చేసి ఆయన ద్వారా ఈ లబ్ధి చేకూర్చింది వైవి సుబ్బారెడ్డి అనేటువంటిది సిబిఐ తన విచారణలో స్పష్టంగా పేర్కొంది. అంటే తమ దర్యాప్తులో ఇవన్నీ కూడా నిగ్గుదేల్చింది. నిగ్గుదేల్చిన తర్వాత సిబిఐ కోర్టుకి దీనికి సంబంధించినటువంటి నివేదికలు ఇచ్చేటువంటి సమయంలో కూడా దాదాపు 48 మంది సాక్షులని, 46 నివేదికల్ని, అంటే సాక్షుల తాలూకు వాంగ్మూల పత్రాల్ని, వీటన్నిటినీ కలిపి ఒక నివేదికగా న్యాయస్థానానికి కూడా అందజేసినటువంటి పరిస్థితి. అయితే ఇదంతా కూడా ఇప్పటి వరకు జరిగినటువంటి విచారణలో వచ్చింది. దాంతో పాటుగా చూస్తే ఏదైతే ప్రభుత్వ మాజీ ప్రధాన కార్యదర్శి, అంటే మాజీ సిఎస్గా ఉన్నటువంటి పీకే దివాన్తో పాటుగా మరికొంతమంది వాంగ్మూలాల్ని కూడా సిబిఐ రికార్డు చేసి ఈయనకు సంబంధించి ఈ అక్రమాస్తుల కేసులో ఈ హిందూ హౌసింగ్కి సంబంధించినటువంటి కుంభకోణం ఏదైతే జరిగిందో ఈ కుంభకోణంలో వైవి సుబ్బారెడ్డి పాత్రకి సంబంధించి సిబిఐ చేసినటువంటి విచారణలో పూర్తిగా సాక్షులు, సాక్షుల తాలూకు వాంగ్మూలాలు, అలాగే ప్రభుత్వ మాజీ ప్రధాన కార్యదర్శి అలాంటి వ్యక్తుల తాలూకు వాంగ్మూలాల్ని కూడా రికార్డు చేసుకుని వాటన్నిటినీ న్యాయస్థానానికి అందించింది. ఇక అక్కడతోటి ప్రస్తుతానికైతే ఇప్పటి వరకు ఆ కేసు ఆగినటువంటి పరిస్థితి. అయితే తాజాగా వైవి సుబ్బారెడ్డి చేసినటువంటి పని ఏమిటి అంటే తెలంగాణ హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఏమని? సిబిఐ నా మీద పెట్టినటువంటి కేసు చాలా తప్పుడు కేసు, దాన్ని కొట్టివేయండి అంటూ తెలంగాణ హైకోర్టులో ఒక పిటిషన్ వేయగా ఆ పిటిషన్ నిన్న విచారణకు వచ్చింది. ఇక విచారణ సందర్భంగా జరిగినటువంటి వాదోపవాదనలు ఒకసారి చూసుకుంటే న్యాయస్థానం అంటే ధర్మాసనం ఏదైతే చేసినటువంటి వ్యాఖ్యలు ఉన్నాయో ఆ వ్యాఖ్యల్ని బట్టి చూస్తే ఇక వైవి సుబ్బారెడ్డి ఈ కేసులో ఎక్కడా తప్పించుకునేటువంటి పరిస్థితి లేదు. ఇక విచారణ వేగవంతం కాబోతా ఉంది కాబట్టి విచారణ పూర్తయ్యాక ఖచ్చితంగా వైవి సుబ్బారెడ్డి, ఆయన స్నేహితుడు కృష్ణప్రసాద్, అలాగే హిందూ హౌసింగ్కి సంబంధించినటువంటి అధినేత ఇందు శ్యామ్ ప్రసాద్ రెడ్డి, వీళ్ళు కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మాదిరిగానే జైలుకు వెళ్ళడం ఖాయం. ఎందుకంటే నిన్న ఈ పిటిషన్ పైన, అంటే తన పైన నమోదు చేసినటువంటి కేసుని కొట్టేయాలి అంటూ వైవి సుబ్బారెడ్డి వేసినటువంటి పిటిషన్ పైన జరుగుతున్నటువంటి విచారణలో భాగంగా న్యాయస్థానం చెప్పింది, ఏదైతే ఈ కేసుకు సంబంధించి ప్రాథమిక ఆధారాలన్నీ స్పష్టంగా సిబిఐ మా ముందు పెట్టింది, అంటే న్యాయస్థానం ముందు పెట్టింది, సిబిఐ కోర్టులో పెట్టింది. ఇలాంటి క్రమంలో అంటే ఒక కేసు, ఒక అభియోగం ఎవరిపైన మోపబడినప్పుడు వాటికి సంబంధించి ఆధారాలు చూపెడితే అది కూడా కింద కోర్టులో, ఎందుకంటే ఇప్పటికి ఆ కేసు సిబిఐ కోర్టులో ఉంది, మరి ఈ పిటిషన్ ఏమో తెలంగాణ హైకోర్టులో వేశారు. కాబట్టి దీనికి సంబంధించినటువంటి ప్రాథమిక ఆధారాలు, అంటే మీ మీద కేసు పెట్టారు, మీ మీద ఒక అభియోగం మోపారు అంటే దానికి సంబంధించి ఆధారాలు లేకపోతే మేము మీరు వేసిన పిటిషన్ అయితే తీసుకోగలుగుతాం. కానీ ఆల్రెడీ సిబిఐ స్పష్టంగా అన్ని ఆధారాల్ని కిందనున్నటువంటి సిబిఐ కోర్టులో ఉంచింది. మరి సిబిఐ కోర్టులో ఆధారాలు ఉన్నప్పుడు మీరు ఈ పిటిషన్ వేస్తే మేము దీన్ని విచారణకు స్వీకరించలేము, దీన్ని మేము ఏ విధంగా విచారణ చేయలేమంటూ ఆ పిటిషన్ని కొట్టివేసింది. అయితే ఈ క్రమంలోనే అనేక వాదనలు కూడా ఏదైతే వైవి సుబ్బారెడ్డి తరఫున సీనియర్ కౌన్సిల్గా ఉన్నటువంటి వివేక్ రెడ్డి అనేటువంటి న్యాయవాది, ఈయన అడ్వకేట్గా ఉన్నారు, ఆయన తన వాదనలు కూడా వినిపిస్తూ ఏదైతే కేవలం ఆనాటి ముఖ్యమంత్రి తోడల్లుడుగా ఉన్నాడు కాబట్టి ఆయన పైన కేసులు పెట్టడం సరైంది కాదు, కాబట్టి దీన్ని కొట్టేయాలి అంటూ కూడా చింతలపాటి శ్రీనివాసరాజు వర్సెస్ సెబీ అనేటువంటి ఒక కేసుని ఉదాహరిస్తూ ఈ కేసులో కూడా ఏదైతే ఆనాటి ముఖ్యమంత్రి తోడల్లుడుగా ఉన్నటువంటి శ్రీనివాసరాజు పైన కేసు నమోదు చేశారు, దాన్ని కొట్టివేసినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేసుకోవాలి అంటూ కూడా న్యాయస్థానం ముందు వైవి సుబ్బారెడ్డి తరఫున ఉన్నటువంటి న్యాయవాదులు ప్రస్తావించినటువంటి పరిస్థితి. అయితే దీనిపైన కూడా న్యాయస్థానం స్పష్టత ఇచ్చింది. ఏదైతే చింతలపాటి శ్రీనివాసరాజు వర్సెస్ సెబీ కేసు ఉందో ఆ కేసులో ముఖ్యమంత్రి తోడల్లుడుగా ఉన్నటువంటి శ్రీనివాసరాజు పైన కేసు నమోదు చేసినప్పటికీ కూడా ఎక్కడా ప్రాథమికమైనటువంటి ఆధారాలు లేవు. కానీ ఈ రోజున వైవి సుబ్బారెడ్డి ముఖ్యమంత్రి తోడల్లుడుగా ఉంటూ తన అనుయాయులకి, తన అనుచరులకి, తన బినామీలకి ఆయాచిత లబ్ధి చేకూర్చే విధంగా, అక్రమాస్తులు సంపాదించుకునే విధంగా, ప్రభుత్వ ఖజానాకి గండి కొట్టేలాగా, అందులోనూ ఒక ముఖ్యమంత్రిని ప్రభావితం చేసి ఆయన ద్వారా ఆయాచిత లబ్ధి పొందారు. ఆ పొందడంలో కీలక పాత్ర పోషించింది ఈయన. దీనికి సంబంధించి ప్రాథమిక ఆధారాలన్నీ ఉన్నాయి కాబట్టి ఈ అంశం ఆల్రెడీ కింద కోర్టులో ఉంది కాబట్టి మేము జోక్యం చేసుకోలేము, ఈ పిటిషన్ అయితే విచారణకు స్వీకరించలేము అంటూ కొట్టివేసినటువంటి పరిస్థితి. అదే సమయంలో న్యాయస్థానం చెప్పినటువంటి మరొక అంశం కూడా ఏమిటి అంటే, ఏదైతే ఇప్పటికే ఈ కేసు కింద కోర్టులో ఉంది, మరి మీరేమో పిటిషన్ మా దగ్గరకు వేశారు, మేము విచారణకు స్వీకరించాలి అంటే న్యాయస్థానాన్ని లేదంటే గనక కేసు ప్రక్రియని, అంటే న్యాయ విచారణ ప్రక్రియ ఏదైతే ఉందో దాన్ని ఎక్కడైనా ప్రభావితం చేస్తున్నట్లుగా ఏది వ్యవస్థలు, సిబిఐ లాంటి వ్యవస్థ ఇప్పుడు ఈ కేసుని విచారణ చేస్తుంది కాబట్టి వ్యవస్థలు న్యాయ ప్రక్రియని, విచారణ ప్రక్రియని ఏదైనా కూడా పక్కదారి పట్టించే విధంగానో ప్రభావితం చేసే విధంగానో ఉంటే మేము మీరు వేసిన పిటిషన్ మీద జోక్యం చేసుకోవచ్చు. కానీ ఇక్కడ అలాంటివి ఏమీ లేవు. ఆల్రెడీ కింద కోర్టులో కేసు విచారణ ఒక స్టేజ్ వరకు జరిగింది. దీనికి సంబంధించి మీరు అభియోగాలు ఎదుర్కొంటా ఉన్నారు, మీ మీద కేసు నమోదు చేయబడింది. దానికి సంబంధించినటువంటి సాక్ష్యాలు ఏ విధంగా అయితే కేసు నమోదు చేశారో అందులో ఎవరెవరి పాత్ర ఏమిటేమిటి అంటే వైవి సుబ్బారెడ్డి పాత్ర ఏమిటి, ఆయనకు లబ్ధి చేకూరిందా లేదా, ఇందులో అక్రమాస్తుల కేసుల్లో ఆయన పాత్ర కూడా ఉందా లేదా, ఆ రోజున ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాజశేఖర్ రెడ్డికి తోడల్లుడుగా ఉంటూ ఆయన్ని ప్రభావితం చేసి ఆయన ద్వారా ఆయాచిత లబ్ధి పొందారా లేదా, ఇంకొకళ్ళకి ఆయాచిత లబ్ధి చేకూర్చారా లేదా, అంటే కృష్ణప్రసాద్కి కానీ, ఇందు శ్యాంప్రసాద్ రెడ్డికి కానీ, ఇందు హౌసింగ్కి కానీ, ఇలాగ ఈ సంస్థకి వీళ్ళందరికీ కూడా భూమి కేటాయింపులు జరిగినాయా లేదా, ఆ భూమి కేటాయింపుల్లో మరి ఈయనకి కూడా వాటాలు వచ్చినాయా లేదా, ఆ వాటాలు వచ్చింది కూడా ఎలాగా అగ్రిమెంట్స్ చేసుకున్నారు, ఆ అగ్రిమెంట్స్ అన్నీ కూడా ఈ రోజున సిబిఐ తన విచారణలో నిగ్గుదేల్చింది, అవన్నీ కూడా న్యాయస్థానంలో ఉన్నాయి. మరి ఇంత ప్రక్రియ జరిగి మీరు రెడ్ హ్యాండెడ్గా పట్టుబడిపోతే మీకు సంబంధించినటువంటి ఆధారాలన్నీ మీ పాత్ర ఉన్నాయనడానికి అన్ని ఆధారాలు అక్కడ కింద కోర్టులో ఉంటే ఇప్పుడు మేము జోక్యం చేసుకోవడం సరికాదు, మేము జోక్యం చేసుకోలేం కూడా. ఇదే ఏదైతే గనక అనంత్ శ్రీవాస్తవ్ అనేటువంటి వ్యక్తి కేసులో సుప్రీంకోర్టు కూడా చెప్పింది, ఇలాంటి ప్రక్రియల్లో కింద కోర్టులో కేసు నడుస్తున్నప్పుడు పై కోర్టులో ఎక్కడా కూడా విచారణ చేయకూడదు ఇలాంటి పిటిషన్ల పైన అనేటువంటి ఉదాహరణని కూడా చూపిస్తూ నిన్న న్యాయస్థానం అయితే గనక వైవి సుబ్బారెడ్డి వేసినటువంటి పిటిషన్ని కొట్టివేయడం జరిగింది. దీంతో అర్థమవుతున్నది ఏమిటి అంటే ఇప్పుడు ఈ కేసుకు సంబంధించి సిబిఐ కోర్టులో ఒక స్టేజ్ వరకు విచారణ పూర్తయింది. ఇక నెక్స్ట్ నిన్నటి విచారణ తర్వాత ఏ క్షణాన్నైనా కూడా తెలంగాణలో ఉన్నటువంటి సిబిఐ కోర్టులో జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో వైవి సుబ్బారెడ్డి సంబంధించినటువంటి పాత్ర పైన కూడా విచారణ వేగవంతం జరగబోతా ఉంది. ఈ కేసుకు సంబంధించి ఈ విచారణలో ఆల్రెడీ ఇప్పటికే ప్రాథమిక ఆధారాలన్నీ ఉన్నాయి కాబట్టి ఇక పూర్తి స్థాయి సిబిఐ విచారణ అంతా పూర్తయిన తర్వాత వాళ్ళు ఇచ్చేటువంటి ఆధారాలన్నిటితోటి సిబిఐ కోర్టులో విచారణ పూర్తయితే వైవి సుబ్బారెడ్డి అతి త్వరలో జైలుకు పోవడం ఖాయం. ఆయన ఒక్కడే కాదు, ఆయనతో పాటుగా ఆయన స్నేహితుడు కృష్ణప్రసాద్, అలాగే ఇందు శ్యాంప్రసాద్ రెడ్డి, వీళ్ళంతా కూడా ఆ రోజున ఏదైతే ఆయాచిత లబ్ధి పొందారు, ప్రభుత్వ ఖజానా గండి కొట్టారు, అక్రమ మార్గాల్లో ఆస్తులు సంపాదించుకున్నారు. అంటే ఈ రోజున ప్రభుత్వ ఖజానా గండి కొడుతూ వీళ్ళు లబ్ధి పొందారు కాబట్టి ఇది సరైనటువంటి విధానం కాదు అనేటువంటి అంశంలో ఖచ్చితంగా వైవి సుబ్బారెడ్డితో పాటు వీళ్ళంతా కూడా జైలుకు పోబోతున్నట్లుగా నిన్న తెలంగాణ హైకోర్టులో జరిగినటువంటి విచారణతోటైతే అర్థమవుతా ఉంది. ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అన్నది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.